kurupam ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ తోయక జగదీశ్వరి ఆధ్వర్యంలో విజయనగరం పుష్పగిరి కంటి ఆసుపత్రి సహకారంతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఆవరణంలో ఆమె ప్రారంభించారు. మండలంలోని కంటి సమస్యలతో బాధపడుతున్న ప్రజలు ఈ అవకాశం వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు కూడా నిర్వహిస్తామని తెలిపారు. దీనిలో అరకు పార్లమెంట్ అధికార ప్రతినిధి డొంకాడ రామకృష్ణ, మండల కన్వీనర్లు Padi Sudarshan Rao, Palla Rambabu, C I Hari, S I Sivaprasad, retired వైద్యులు డాక్టర్ ప్రభాకర్ రావు, నాయకులు కునిస మన్మథరావు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు పరీక్షలు అవుతున్నాయి. ఇప్పుడు అర్జెంటు తీసుకునే.
అతనికి ఏంటి ఇబ్బంది?
ఆగిపోతాయి. అలాగే మేము టెన్షన్ అవుతున్నాము.